Hi friends, one more mini vlog. మా ఆయన అయితే శ్రీశైలం అడవుల్లో ఉన్న ఇష్టకామేశ్వరి అమ్మవారి దేవాలయానికి అయితే వెళ్ళారు. అక్కడ నుంచి తీసుకొచ్చారండి ఈ నిమ్మకాయల మాల. అమ్మవారి దగ్గర చాలా ఫేమస్ అంట, ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అనేసి. అలాగే మనకి హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఆ నిమ్మకాయ మాల దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదంట అండి. సో అక్కడ నుంచి ప్రసాదం తీసుకొచ్చారు, కుంకుమ కూడా తీసుకొచ్చారు, చూపిస్తున్నాను అదే. చాలా ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు, ఎండువి ఖర్జూరాలు తీసుకొచ్చారు, అలాగే లడ్డూలు అండి. ఎక్కడికి వెళ్ళినా ప్రసాదం అయితే తీసుకురావడం ఇంపార్టెంట్ కదా. సో ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి. సో మా అత్తమ్మ తింటుందండి. మా బాబుకి వచ్చేసి మా ఆయన రెండు, ఒకటి ఫ్లైట్ అలాగే ట్రాక్టర్ అండి. వాడికి చాలా ఫేవరెట్ అయిన తీసుకొచ్చారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారు డాడీ ట్రాక్టర్ అనేసి. సో అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ జాతరలో తీసుకొచ్చాడు. వాడైతే ఎంత ఇష్టంగా ఆడాడంటే అదే పనిగా ఆ రోజు మొత్తం వాటితోనే ఉన్నాడు. నేను కూడా ఇక్కడ లడ్డు తింటున్నాను, మీరు కూడా తీసుకోండి ఫ్రెండ్స్. సో నచ్చిందా లైక్ చేయండి.